తెలుగు రాష్ట్రాల కోడెళ్లంటూ చెప్పుకునే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలంగాణను అవమానించేలా మాట్లాడారని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్ మండిపడ్డారు. విభజన చట్టం హామీలు నెరవేర్చడం కేంద్ర బాధ్యత అని తెలిపారు. తెలంగాణ అప్పుల గురించి మాట్లాడుతున్న సీతారామన్ మోదీ వచ్చాక పెరిగిన అప్పుల గురించి మాట్లాడరా అని ప్రశ్నించారు. కేసీఆర్ అప్పులు తెచ్చి పేదల బతుకులు మారిస్తే మోదీ మాత్రం బడా బాబులకు మేలు చేశారని ఆరోపించారు. సీతారామన్ బీజేపీ పాలిత రాష్ట్రాలకే నిధులు తరలించారని ఆరోపించారు. బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ గురించి సీతారామన్ ఎందుకు మాట్లాడలేదని సత్యవతి రాథోడ్ ప్రశ్నించారు.
సీతారామన్ గారు ఏదైతే రాజ్యసభలో మాట్లాడినో దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ముందుగా మరి తెలంగాణ అంటే తెచ్చుకో ఒక తెలంగాణ తెచ్చుకోవటమే సంబరం కాదు, తెలంగాణతో పాటు ఇన్నేళ్లు జరిగిన నష్టాన్ని పూడించడం పూరించడం కూడా గడిచిన పదకొండేళ్లుగా వారన్నట్టు ట్రైబల్ యూనివర్సిటీ మొన్న తూతూ మంత్రంగా ట్రైబల్ యూనివర్సిటీకి ఎన్నికల ముందు కిషన్ రెడ్డి గారు శంకుస్థాపన చేయడం జరిగింది. మొన్ననే కాజీపేట వారన్నట్టు ఇచ్చిన బడ్జెట్ వేరే దానికి, కానీ చెప్పడం మాత్రం కోచ్ ఫ్యాక్టరీ అని చెప్తున్నారు. ఇంకోవైపు బయ్యారం ఉక్కు పరిశ్రమ ఇస్తా అని చెప్పి దానికి ఈ రోజు వరకు కూడా అతి గతి లేదు. అలాగే దానితో పాటు దేశవ్యాప్తంగా వచ్చిన అనేక ఇన్స్టిట్యూషన్స్కి ఎక్కడొచ్చినా తెలంగాణకు మాత్రం ఒక్కటి ఇవ్వకుండా రిక్త హస్తాన్ని చూపించిన ఘనత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని, ఈ నిర్మలా సీతారామన్ గారిది అనే విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నిర్మలా సీతారామన్ గారు ఏదైతే రాజ్యసభలో మాట్లాడినో దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ముందుగా మరి తెలంగాణ అంటే తెచ్చుకో ఒక తెలంగాణ తెచ్చుకోవటమే సంబరం కాదు, తెలంగాణతో పాటు ఇన్నేళ్లు జరిగిన నష్టాన్ని పూడించడం పూరించడం కూడా గడిచిన పదకొండేళ్లుగా వారన్నట్టు ట్రైబల్ యూనివర్సిటీ మొన్న తూతూ మంత్రంగా.